వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెద్ద కూరుపాడు వెనుకొండ నియోజకవర్గ పరిశీలకులుగా నియమితులైన ఎనుముల మురళీధర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సీ మెంబర్ వెనుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడును శుక్రవారం ఆయన నివాసంలో మర్యాద పూర్వకంగా కలిశారు ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు రాజకీయ అంశాలు సమస్యలపై చర్చించినట్లు బొల్లా తెలిపారు మురళీధర్ రెడ్డి అంకిత భావంతో పనిచేసే వ్యక్తిగా ఆయన పేర్కొన్నారు పార్టీ స్థాపించిన నాటి నుండి అనేక సేవలు అందించారని తెలిపారు వెనుకొండ నియోజకవర్గం పరిశీలకులుగా నియమితులైనందుకు శుభాకాంక్షలు తెలిపారు వినుకొండ నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని మురళీధర్ రెడ్డి పేర్కొన్నారు మురళీధర్ రెడ్డి గారిని వినుకొండ అబ్జర్వర్గా వేయటం చాలా చాలా సంతోషంగా ఉంది గతంలో కూడా ఆయనకి నాకు పెద్ద కోరపాడు దగ్గర నుంచి కూడా మా అప్పుడు ఆయన మాకు ఇన్ఛార్జిగా అబ్జర్గా వచ్చారు ఈరోజు మళ్ళా ఇంటి పండుగ రావడం చాలా సంతోషం అదే కాకుండా ఆయన పార్టీ కోసం మురళీధర రెడ్డి గారు అంకిత భావంతో పనిచేశారు నిజాల రాజు మహేష్ రెడ్డి గెలుపులో ఎంతో ఆయన కృషి ఉంది అట్లా ఎలక్షన్ కూడా అదేవిధంగా సభ్యుబిగా అందరూ కష్టపడి చేశారు కష్టపడ్డ పాలల్లో మొదటి నుంచి పార్టీకి కమిట్మెంట్గా ఉన్న పర్సన్ మా మురళీధర్ రెడ్డి గారు మా వినిపండు వచ్చినందుకు మా స్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సేవలు జరిగినటువంటి పార్టీ నియామకాల్లో భాగంగా కడపొరపాడు అలాగే వినుకొండ నియోజకవర్గాలకు సంబంధించి అబ్జర్వర్ గారు ఉన్న పార్టీ ఎంతో నమ్మకం జరిగింది ముఖ్యంగా ్రహ్మనాయుడు అన్నగారికి నాకు నా అనుబంధం ఎంతో ప్రత్యేకమైంది ఎందుకనంటే ఈ పార్టీ స్థాపించిన ప్రకటి నుంచి కూడా అన్నా నేను ఇద్దరం కొంత అనుబంధం కలిసిమెలిసి ఈ పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొనడం కానీ అలాగే ఇప్పుడు బ్రహ్మనాయుడు గారికి ముందు పాటు ఇచ్చారు చేసినప్పుడు అక్కడ నన్ను మళ్ళా ఎలక్షన్లు అబ్జర్వర్గా పంపించడం ఇద్దరం కలిసి పనిచేయడం కానీ ఆ తర్వాత జరిగే ప్రతి పార్టీ కార్యక్రమంలో కూడా బ్రహ్మాన్న నాకు ఎంతో ఆప్యాయంగా అలాగే ఇవాళ వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి మళ్ళీ గా నన్ను నియమించడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది మళ్ళీ ఆయనతో కలిసి పనిచేసే అవకాశం నాకు పార్టీ కల్పిస్తున్నందుకు ముఖ్యంగా పార్టీ పెద్దలకి అలాగే ఎంతో నమ్మకంతో